హాయ్ హలో అందరికీ good morning and welcome to my channel reddytractorvlogs. ఈరోజు మనం లోడింగ్కి వచ్చాం. మనకే మన తోటలో మట్టి తోలుతున్నాం. మన రెండు ట్రాక్టర్లు మరియు ఇంకో రెండు ట్రాక్టర్లు పిలిచాం మట్టి తోలటానికి. ఫస్ట్ మన పాత బండితో లోడింగ్ చేస్తున్నాం. మనం ముందే వచ్చాం కాబట్టి మన బండి మనం ముందే పెట్టేశాం. అది కాకుండా మనం రోజుబాడిగా మాట్లాడుకున్నాం ట్రాక్టర్లతో. ఇది జేసీబీ కంటే గంటల ప్రకారం తీసుకుంటారు. ట్రాక్టర్లు మనం టిప్పుల ప్రకారం లేదా రోజుబాడికి తీసుకోవచ్చు. మనం రోజుబాడికి మాట్లాడుకున్నాం. మనము ఇంతకుముందు వేరే మన ఇప్పుడు వచ్చిన ఇంకో ట్రాక్టర్ వాళ్ళకి రోజుబాడికి వెళ్ళాం. వాళ్ళు అప్పుడు మనీ ఎందుకులే మళ్ళీ మనమే వస్తామని చెప్పాం.
Hi hello welcome to Reddy tractor vlogs.
అందుకే ఇలా అట్లా మళ్ళీ వాళ్ళ బండి తెచ్చుకొని మనం మట్టి తోలుకుంటున్నాం.
ఈరోజు మనం లోడింగ్కి వచ్చాం. మనకి మన తోటకి మన్ను తోలుతున్నాం. మొత్తం మూడు బండ్లు కలిసి తోలుతున్నాం. మందు ఒకటి, వేరే వాళ్ళ రెండు.
అక్కడ మన ముందు ఉన్నది మెస్సీ ఫర్గూసన్ 245.
మన పాత బండికి ఎర్రమట్టి తీసుకుంటే బండి పంచర్ అయిపోయింది. మళ్ళీ పంచర్ ఇచ్చాక ఇంకో బండి ట్రాక్టర్ ట్రాలీ టైర్ పంచర్ అయిపోయింది.
ఎర్రమట్టి కాసేపే తోలాము. దాని తర్వాత రెండు బండ్లు పంచర్ అయిపోయాయి. మరి టైం వేస్ట్ అవుతుందని ఆ రెండు బండ్లు ఇంటికి పంపించేసాం.
అది సరే అలా పక్కన పెట్టంగానే ఇంకో బండికి బేరింగ్ పోయింది. ఇలా ఏదో ఒకటి ఒకటి తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి.
పంపించేసిన తర్వాత ఇది చెర్లో మట్టి తోలుతున్నాం.
అందుకే ఎర్రమట్టి ఆపేసాం.
ఇది మన ఊరు చెరువు.
అందుకే చెర్ల మట్టి తోలుతున్నాం.
మన ఊరు చెరువు కాబట్టి మనమే తోలుకుంటున్నాం.
చెర్ల మట్టి సాయంత్రం వరకు తోలేదు, తోలితే నైట్ ఏం తోలొచ్చు,
ఇప్పుడు మూడు బండ్లే ఉన్నాయి. మన పవర్ ట్రాక్ ఒకటి, ఇంకోటి మహీంద్రా, ఇది ఇంకోటి ఫర్గూసన్ బండి.
అయిపోకుండా నైట్ ఏం తోలాలి.
మొత్తం మూడు బండ్లే దగ్గరే కాబట్టి త్వరగా వెళ్ళి రావచ్చని ఇక్కడే పెట్టేసుకున్నాం.
మళ్ళీ రేపు కుదరదు కాబట్టి ఈరోజే తోలాలని ట్రై చేద్దాం. మన పవర్ ట్రాక్ మహీంద్రా.
ఇప్పుడు మన బండి లోడింగ్ అవుతుంది. అదిగోండి ఇంకో మహీంద్రా బండి. ఆ మహీంద్రా బండి అది 475 బండి. ఆ ఫర్గూసన్ వచ్చి 245, అది 45 HP range ఉంటుంది. మన 42 వస్తాయి మన పవర్ ట్రాక్ ఆ మహీంద్రాను. ఇప్పుడు నేను ఈ లోడింగ్ నుంచి అన్లోడింగ్ వరకు వీడియో చూపిస్తాను. కొంచెం గతుకులు ఉండడం వల్ల బండిని ఎక్కువ ఎత్తేస్తూ ఉంటుంది, కానీ కొంచెం క్లారిటీగానే తీసా. ఇప్పుడే స్టార్టింగ్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఒక 5 నిమిషాల్లో మనం అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతాం. కొంచెం గతుకులు ఎక్కువ ఉండడం కొంచెం టైం తీసుకుంటుంది అంతే.
చెరువులో చాలా రోజుల నుంచి వాటర్ అయిపోతున్నాయి. అసలు పశువులు నీళ్ళు తాగడానికి కూడా లేవు. నేను ఇంతకుముందు వీడియోస్లలో చెప్పా, జాండీర్ బండి తీసుకుందాం అనుకుంటున్నా, ఎవరన్నా ఆ జాండీర్ బండి గురించి తెలిసిన వాళ్ళు ఏమన్నా కొంచెం చెప్తారేమో అని. కానీ ఒక్కరు కూడా ఏం చెప్పట్లేదు. మనమేమో 5105 లేదా 5045 వీటిల్లో ఏదైనా కానీ 4 వీల్ తీసుకుందాం అనుకుంటున్నాం. వాటి మైలేజ్ కానీ వాటి పర్ఫార్మెన్స్ కానీ ఎలా ఉంటుందో మాకు తెలియదు. మా సైడ్ జాండీర్ తక్కువ, అందుకని అడుగుతున్నా. మాలో 5310 ఉన్నాయి కానీ మళ్ళీ చిన్న బండ్లు లేవని అడుగుతున్నా. కొంచెం ఎవరైనా తెలిసిన వారు ఉంటే చెప్పండి. మనం ఇప్పుడే మన ఆ వంకను గెండాల వంక అంటారు, ఆ గెండాల వంక దాటి వచ్చేసాం. ఈ పక్కన ఉన్నది నూగు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకో నూగు ఉంది మనదే అది. ఎదురుగా మెస్సీ వస్తుంది. ఆ బండి తోలే మనకు మామ ఇస్తారు. మరి దుమ్ము లేపుకుంటూ వచ్చేస్తుండు. ఆ ఎదురు చెట్టు దగ్గరనే మన తోట. ఆ చెట్టుకు అటువైపు వెళ్ళాలి మనం. ఈ నూగు మందే. ఈ రాళ్ళతో మనమే కడవ కట్టించాం. అక్కడ మన పాత ట్రాక్టర్ ఉంది, దానికి ట్రాలీకి బేరింగ్ పోయింది, అందుకే పక్కన పెట్టేశాం. వెళ్ళి చేయించడానికి అంత టైం లేదు, అందుకే ఇంక వదిలేసా. ఇక్కడ కొంచెం గతుకులు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ అదురుతూ ఉంటుంది. ఇక్కడ అక్కడ ఎదురుగా ఎర్రమట్టి తోలాం, ఇంకంతటితో అక్కడ ఆపేసి మళ్ళీ వేరే మట్టి తోలుతున్నాం. ఇదే మన తోట. ఈ రెండు ఎక్కువ మడే వేస్తాం. అక్కడ ఉన్నారు అన్నయ్య అమ్మ. ఈడేంట్రా వీడియో తీస్తుండ్రు అనుకుంటుండ్రు. అన్నకు తెలుసు మన యూట్యూబ్ ఉందని, కానీ అమ్మకి తెలియదు, నవ్వుకుంటూ ఉంటుంది. మనం ఇప్పుడు రివర్స్ తీసుకెళ్ళాలి ఆ చెట్టు దగ్గరికి. అక్కడే ఉన్నారు. వెనకాల డోర్ వేశారు కాబట్టి డోర్ కొట్టాలి, అందుకే అన్న అమ్మ అన్నారు. కాసేపు తర్వాత అన్నయ్య వెళ్ళిపోతాడు, ఆ తర్వాత అమ్మ ఒకటే ఉంటుంది. మరి వీడియో తీస్తానికి అలాంటి కొంచెం కష్టంగా ఉంది. అన్నయ్య ఏమో కొంచెం చేత్తో చెబుతున్నట్టు ఇటు అని, మనం కానీ పర్ఫెక్ట్ లొకేషన్కి వెళ్ళిపోలేదు. మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ వద్దాం. రివర్స్ వెళ్ళేటప్పుడు కొంచెం నిదానంగా వెళ్ళాలి. మనకి రెండు ట్రాలీలు ఉన్నాయి, ఇది ఒకటి ఇంకొకటి ఒకటి పాత ట్రాలీ. లివర్ ఎత్తేసాం, ఇంకా ట్రాలీ లేస్తుంది.
లోడింగ్ అయిపోయింది, మళ్ళీ లోడింగ్ ప్లేస్లోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ సాయంత్రం వ్యూ బాగానే ఉంటుంది. తోట దగ్గర ఎప్పుడైనా మాకు సాయంత్రం వ్యూ లేదా పొద్దున్న వ్యూ బాగుంటుంది. ఎక్కువ తోట దగ్గరే ఉండటానికి ట్రై చేస్తాను నేను. ఇక్కడ టెంకాయ చెట్లు వేసాం, సరిగా రావట్లేదు అవి. వాటికి ఏం చేయాలో కాస్త తెలిస్తే చెప్పండి. మనం మళ్ళీ ఆ కొండకు కొంచెం ఇటువైపు వెళ్ళాలి. అదిగోండి మహీంద్రా రివర్స్ తీసుకెళ్తుండు. అలా ఒక బండి తర్వాత ఒక బండి వెళ్తూ ఉన్నాం. మెస్సీ ఏమో అన్లోడింగ్కి వెళ్ళింది, ఇక్కడ మహీంద్రా లోడింగ్ అవుతుంది. నేను వెయిట్ చేస్తున్నా. అసలు విషయం చెప్పడం మర్చిపోయా. ఈరోజు మనం మట్టి తోలుతుంటే మనకు తాబేలు దొరికింది. తాబేలుతో అలా జస్ట్ 2 ఫొటోస్ దిగా. చూడటానికి చాలా బాగుంది. దాని తర్వాత ఆ కింద వదిలేసాం, ఎక్కడ ఉంటే అక్కడ వదిలేసాం. వదిలేంగానే అది కాసేపు అస్సలు కదలట్లేదు. కాసేపు తర్వాత చిన్నగా ఓపెన్ అయింది. దాని తర్వాత చిన్నగా మెల్లగా వెళ్తూ ఉంటే నేను కొంచెం దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. అందుకే ఇంకా అక్కడితో ఆపేశా.